Welcome back to my channel mom girl. So ఈరోజు వీడియో ఏంటంటే టేస్టీగా స్పైసీగా పీతల కర్రీ. ఇంకా ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత ఇందులోనే కొంచెం మెంతులు అయితే యాడ్ చేసుకోవాలి. మెంతులు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని నెల్లూరు స్టైల్ చేపల పులుసులకైతే ఈ విధంగా మెంతులు అయితే వేస్తారు కదా, ఇలా పీతల పులుసుకు కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా దాని తర్వాత టమాటా ముక్కలు అయితే వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా టమాటాలు అనేవి బాగా మగ్గిపోయి పేస్ట్లా అయిపోవాలి. ఇంకా టమాటా కూడా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగానే ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకున్న పీతలు అయితే ఉంటాయి కదా, సో ఒక్కొక్కటిగా వాటిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా పీతలు వేసిన తర్వాత ఒక్కొక్కటిగా మసాలాలు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే పసుపు, అలానే ఉప్పు, దాంతోపాటు తగినంత కారం వేసుకోవాలి. ఈ విధంగా మూడు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఓన్లీ ఈ మూడు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇలా పది నిమిషాలు మగ్గిన తర్వాత జీలకర్ర అలాగే ధనియాలు ఉంటాయి కదా, రెండు ఈ విధంగా పౌడర్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే దాంతోపాటు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇలానే మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలకైతే ఇంకొంచెం పీతలు అనేవి బాగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడైతే ఇందులో ఒక హాఫ్ క్వాంటిటీ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకా ఇలానే మీడియం ఫ్లేమ్లో ఒక్క పదిహేను నిమిషాల పాటు అలా కుక్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా పదిహేను నిమిషాల తర్వాత కొంచెం దగ్గరకైతే బాగా అయిపోతుంది. ఇప్పుడైతే లాస్ట్లో కరివేపాకు అలానే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ విధంగా కలుపుతూ దగ్గరకైతే ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు పులుసులా ఉంచాలనిపిస్తే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. లేదంటే థిక్గా దగ్గరికి గ్రేవీలా అవ్వాలంటే మరొక ఫైవ్ మినిట్స్ పాటు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటూ ఉంచుకోవాలి. సో అంతేనండి, సింపుల్గా ఈజీగా మన పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఇలాంటివి ఇంకా ఏ రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.